రాష్ట్రము ఈరోజు ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత కొత్త ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి యొక్క గౌరవనీయుల రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా నేను చూస్తూ ఉన్నాను ఈ ఈరోజు నేను స్వాగతించాను మా ఇంటికి మనస్ఫూర్తి వారికి స్వాగతించాను వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతు పక్షపాతిగా రైతు సంక్షేమం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల ప్రగతి కోసం వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇప్పుడు అగ్రికల్చర్గా నేను రైతు బిడ్డను కాబట్టి పుట్టుకతో రైతు కాబట్టి వ్యవసాయంతో ఉన్నటువంటి తెలుసు కాబట్టి వారు చేసేటువంటి ప్రతి మంచి పనికి రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని రైతులు బాగుపడాలని రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాము తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గత ఆరు మాసాలుగా చూస్తూ ఉన్నాం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం చిత్తచుత్తు పనిచేస్తూ ఉన్నారు కొత్త కొత్త ప్రభుత్వం కొత్త కొత్త సమస్యలు వస్తాయి వాటిని అధిగమించి చిన్న వయసులోనే ధైర్యంతో ముందుకెళ్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు వారు నేను మెచ్చుకుంటా ఉన్నాను అభినందిస్తూ ఉన్నాను వాళ్ళ క్యాబినెట్ కూడా అభినందిస్తూ ఉన్నాను కాబట్టి మంచి ఆలోచనతో వారు వచ్చారు నేను కూడా మంచి ఆలోచనతోటే నా జీవితంలో రాజకీయంగా నేను ఆశించేది ఏం లేదు నేను ఆశించేది రైతు సంక్షేమం నేను వ్యవసాయ శాఖ మంత్రిగా చేశాను బ్యాంక్ చైర్మన్గా చేశాను ఇవన్నీ రైతుతో ముడిపడ్డటువంటి సంస్థలు ఇవన్నీ కాబట్టి రాష్ట్ర ప్రగతిలో వారు చేసేటువంటి అభివృద్ధికి వారు సంకల్పించినటువంటి కార్యక్రమాలకు చేదోడువాదోడుగా వాదోడుగా ఉండి రాష్ట్ర ప్రగతి కోసం రైతు ప్రగతి కోసం అందరం కలిసి కట్టుగా సమీక్షగా కృషి చేస్తాం పొంగులెడ్డి గారు కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడా పాత మిత్రులే మాకు వారు రెవెన్యూ శాఖ మంత్రిగా మంచి పోర్ట్ఫోలియో వారి దగ్గర ఉంది వారి సహకారంతో అందరి సహకారంతో రాష్ట్ర ప్రగతిలో అందరం పాలు పంచుకుందాం ఆ సందర్భంలోనే గౌరవనీయులు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో బలపరుస్తూ ఈరోజు అందరం కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తామని మనం చేస్తా ఉన్నాం ఒక్కొక్కరి అభిప్రాయం నేను కూడా టీఆర్ఎస్ పార్టీ జరగడం ముందు తెలుగుదేశం పార్టీలు ఉండనే ఆనాడు తెలుగుదేశం పార్టీ నుంచి పిఆర్ఎస్ పార్టీ రావడానికి గల కారణాలు ఏందో ఆనాడుండే అప్పుడప్పుడు కూడా వచ్చాను కదా మరి అసలు నేను ముందు నా రాజకీయ భవిష్యత్తు బదులైతే కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీతోనే కడువ గప్పుకో రాజకీయాలు చిన్నప్పుడు మీ వయసులో వచ్చాను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నాను దాని తర్వాత టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను ఇప్పుడు చివరగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను మెచ్చి నచ్చి ఆకర్షితులై వారిని బలపరచాలి వారి నాయకత్వం బలపరచాలి యువకులు వారిని మనము మంచి విధంగా సమర్థించినట్టయితే రాష్ట్రం బాగుపడుతుంది మరి కోపిక ఉంది వయసు ఉంది ఇంకా ఇరవై ఏళ్ళు రాష్ట్రానికి నాయకత్వం వేసేటువంటి ఓపిక వారికి ఉంది అటువంటి వారు మనం ప్రోత్సహించాలి మాకే అవసరం లేదు మా వయసు అయిపోయింది మేము ఇంకా పదవుల కోసం దానికోసం దీనికోసం కాదు పనిచేసేటువంటి నాయకులను సమర్థించాలి గట్టిగా మనస్ఫూర్తిగా ఉద్దేశంతో వారి వెంబడి ఈరోజు రావటానికి సిద్ధపడ్డాను వారిని కూడా భగవంతుడు ఆశీర్వదించాలని ఆశ్రవదిస్తా ఉన్నాడు కాబట్టి భగవంతుడు ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి వారి నాయకత్వం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను